అంటే స్పీకర్ గారు నేను అడుగుతా ఉన్నా మీరు వేయట్లేదా స్పీకర్ గారు ఎప్పుడైనా ప్రభుత్వాన్ని నిలదీస్తే మా మైక్ ఒక సెకండ్ లో కట్ చేస్తారు కదా ఆయన మైక్ మాత్రం బూతులు మాట్లాడుతుంటే మన నోటితో మాట్లాడలేని భాష మాట్లాడుతుంటే ఆయన మైక్ ఎందుకు కట్ కాదు ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తారా ఆడవాళ్ళ ఆత్మ గౌరవాన్ని మాతృమూర్తులు కన్న తల్లుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడుతుంటే మైక్ కట్ కాదా హైదరాబాద్ లో జాగిరా నువ్వెవడు హైదరాబాద్ అని చెప్పడానికి అంటే ఈ రకమైన భాష మాట్లాడితే రేపు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినదా ఈ భాషతో హైదరాబాద్ లో పెట్టుబడులు వస్తాయా ఈ భాషతో హైదరాబాద్ ప్రతిష్ట పెరుగుతుందా ఇదా తెలంగాణ కోరుకుంటున్నది ఇదా హైదరాబాద్ ప్రజలు కోరుకుంటున్నది ఈ విధంగా మేము నడిపామా గత పది సంవత్సరాల్లో ఈజ్ ఇట్ రైట్ దీన్ని ఏ ఒక్క మంత్రి మాట్లాడడం ముఖ్యమంత్రి గారు ఆపరు ఇవాళ ఆ సభలో ఉన్న బిజెపి నాయకులు మాట్లాడరు ఇవాళ ఇద్దరు గెలిచి కుదలిపోయే పరిస్థితి బడే భాయ్ చోటే భా ఏ మిల్కే ఇవాళ ఏ రస్త మే చెల్ అదాని హైదరాబాద్ తెస్తారట ఇద్దరు గెలిసి